పాన్ ఇండియా రేంజ్లో Kaantha సినిమాకు ప్రేక్షకుల నుంచి స్పందన బాగా వస్తోంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ తన కెరీర్లోనే అత్యద్భుతమైన నటన కనబరిచారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ప్రేక్షకులను మెప్పించింది. సెల్వమణి సెల్వరాజన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రకని కీలక పాత్రలు చేశారు. దుల్కర్ సల్మాన్ వేఫేరర్ ఫిలిమ్స్, రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియాపై నిర్మించిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్గా విడుదలైంది. అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువస్తోంది. Kaantha చిత్రం ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 10.5 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక తమిళ విమర్శకుల నుంచి, తెలుగు విమర్శకుల నుంచి సానుకూల సమీక్షలు వచ్చాయి. ఇక ఈ సినిమాకి 3 రోజులకి 24 కోట్ల కలెక్షన్స్ వస్తే 4 రోజులకి 28 కోట్ల రూపాయలు, 5 రోజులకి 34 కోట్ల రూపాయలు, 6 రోజులకి 38 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇక 7 రోజులకి ఈ సినిమా 42 కోట్లు, 9 రోజులకి 50 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. తమిళ సినిమా తొలి సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ్ భాగవతార్ జీవిత ఆధారంగా Kaantha సినిమాను తెరకెక్కించారు. ఈ మూవీలో తమ తాతయ్యను తప్పుగా చూపించారంటూ త్యాగరాజ్ భాగవతార్ మనవడు, ప్రభుత్వ విశ్రాంత జాయింట్ కార్యదర్శి త్యాగరాజన్ ఆరోపించారు. ఈ మేర కోర్టులో కూడా పిటిషన్ వేశారు ఆయన. న్యాయస్థానం కూడా పిటిషన్పై జవాబు ఇవ్వాలని దుల్కర్తో పాటు చిత్ర నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. తమిళ చిత్ర పరిశ్రమలో తొలి సూపర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న ఎంకే త్యాగరాజ్ భాగవతార్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన చిత్రం Kaantha. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా చేశారు. స్పిరిట్ మీడియా, వేఫారర్ ఫిల్మ్స్ బ్యానర్పై దుల్కర్ అలాగే రానా దగ్గుబాటి, ప్రశాంత్ పుట్లూరి, జామ్ వర్గీస్లు నిర్మించారు. ఇక సెల్వమణి సెల్వరాజ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. సముద్రకని, రానా దగ్గుబాటి, రవీంద్ర విజయ్, నిల్గల్ రవి, భగవతీ పెరుమాల్, విజేష్ నగేష్లు కీలక రోల్స్ చేశారు. తమిజ్ ప్రభా ఈ సినిమాకి కథను అందించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఖర్చులు అన్నీ కలిపి 80 కోట్ల మేర బడ్జెట్ అయినట్టు ట్రేడ్ పండితులు చెప్తున్నారు. దుల్కర్ సల్మాన్కి ఓవర్సీస్లో కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అక్కడ కూడా 3.5 లక్షల డాలర్ల వసూళ్ల మార్క్ దాటింది. ఓవరాల్గా పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. మౌత్ టాక్తో పాటు వీకెండ్ కావడంతో కాంతాకి మంచి సాలిడ్ బుకింగ్స్ కనిపిస్తున్నాయి. తొలి వారం అదే జోరు కనిపించింది. రెండో వారం కూడా అదే జోష్తో ముందుకు సాగుతోంది. ఇటు సౌత్లో ఈ సినిమాకి 34% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. వచ్చే 2 వారాల పాటు ఈ సినిమాకి సూపర్ ఆక్యుపెన్సీ ఉండే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మొత్తానికి బాలయ్య బాబు సినిమా వచ్చే వరకు థియేటర్లో ఈ సినిమాకి ఆక్యుపెన్సీ ఖచ్చితంగా నిలబడుతుందంటున్నారు.